హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రులు అంటేనే అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించుకుంటాం కాబట్టి నవరాత్రులు అంటాము. శరన్నవరాత్రులు అంటే ఆశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించుకుంటాం కాబట్టి ఆశ్వయుజ మాసంలో వచ్చే నవరాత్రులను శరన్నవరాత్రులు అంటారు. వర్షాకాలం అప్పుడే వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఈ నవరాత్రి ఈ టైంలో ఎక్కువగా వ్యాధులు వస్తూ ఉంటాయి. యముని దంష్ట్రలు బయటకి చాచుకొని ఉంటాయి అని అంటారు. ఇలా అమ్మవారిని, అమ్మవారు ప్రకృతి కాబట్టి అమ్మవారిని పూజించుకోవడం వలన ఏమైనా దోషాలు ఉంటే పోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని ఈ నవరాత్రుల్లో మన ఇష్టానుసారంగా మన శక్తి కొలది పూజించుకుంటాము. ఎక్కువ ఆడంబరాలకి పోయినా అమ్మవారికి ఇష్టం ఉండదు. ముందుగా మనం అమావాస్య రోజే అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ తెచ్చుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే మనము ఇల్లంతా శుద్ధి చేసుకొని, అంటే ఆవు పంచితముతో అయినా శుద్ధి చేసుకోవచ్చు, లేదు అంటే గంగాజలంతో అయినా ఇల్లంతా చల్లుకొని శుద్ధి చేసుకున్న తర్వాత ఒక అమ్మవారి దీనికంటే ముందు మామిడి మామిడి కొమ్మలు పెట్టుకుంటే మంచిది. ఒక కొమ్మ పూజ గదికి, ఒక కొమ్మ ఇంటి ముందు పెట్టుకుంటే చాలా మంచిది. మళ్ళీ తర్వాత దసరాకి మళ్ళీ పెట్టుకోవాలి. ఈ ఈ నవరాత్రుల్లో ఫస్ట్ మొదట అమ్మవారి పటాన్ని శుభ్రం చేసుకొని ముందు ఇంట్లో ఉన్న దేవతల్ని పూజించుకొని మనం రోజు చేసుకునే పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోని ఒక పీట పైన ఏర్పాటు చేసుకొని పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, వస్త్రము అన్నీ అలంకరించుకోవాలి. అన్నీ అలంకరించుకొని శ్రీచక్రము ఉంటే శ్రీచక్రం పెట్టుకోవాలి. శ్రీచక్రం లేకపోయినా ఒక గౌరమ్మను, పసుపు గౌరమ్మను పెట్టుకొని కూడా చేసుకుంటారు. ఇది ఏది పెట్టుకోకపోయినా పర్వాలేదు. అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారి ఫోటోకి రోజులాగా కూడా పూజ చేసుకోవచ్చు. కలశం పెట్టుకున్న వాళ్ళు చాలా నియమాలు పాటిస్తూ వాళ్ళు పూజ చేసుకుంటారు. కలశం పెట్టుకోలేని వాళ్ళు ఇంట్లో రోజువారీ పూజలాగా చేసుకోవచ్చు. వాళ్ళ ఇష్టానుసారాన్ని బట్టి నియమాలు పాటిస్తూ పూజ చేసుకోవచ్చు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి మండపానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ముందుగా అయితే ఫోటో ఏర్పాటు చేసుకున్న తర్వాత గణపతిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. పసుపు గణపతి లేదా పోక గణపతిని పెట్టుకోవాలి. లేదు అంటే పెట్ గణపతిని పెట్టుకున్న తర్వాత పసుపు గౌరమ్మను పెట్టుకొని పసుపు గౌరమ్మ ముందు రెండు తమలపాకులు పెట్టుకొని శ్రీచక్రం ఉంటే శ్రీచక్రంకి, లేదు అంటే తమలపాకుల పైన కుంకుమ వేస్తూ పూజ చేసుకోవాలి. ఫస్ట్ మొదటిగా అన్ని వస్త్రము పువ్వులు అన్నీ అలంకరించిన తర్వాత మొదటిగా గణపతికి పూజ చేసుకున్న తర్వాత గణపతికి పంచోపచార పూజ, ప్రసాదము, హారతి అయిపోయిన తర్వాత ఆ గణపతి పైన ఉన్న అక్షంతలను తలపై చల్లుకొని తర్వాత అమ్మవారి పూజను స్టార్ట్ చేయాలి. అమ్మవారికి ఏదైనా మొదటి రోజు ఆ అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. తర్వాత రోజు నుండి అమ్మవారి పటానికి లేదా విగ్రహానికి కదపరు కదా, ఆ విగ్రహానికి చూయించుకుంటూ ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అది తీర్థంగా తీసుకోవాలి. పంచామృతాలను డైలీ కూడా పంచామృతాలతో పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి తోచిన విధంగా పూజ చేసుకోవచ్చు. పంచామృతాలతో పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇంకా మనకు నచ్చిన స్తోత్రాలతో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. లలితా సహస్రనామము, లేదు అంటే అమ్మవారి ద్వాత్రింశ నామావళి అని ఉంటుంది, అది చదువుకున్నా సరిపోతుంది. అది చాలా తొందరగా అయిపోతుంది. లలితా సహస్రనామాలు మీ ఒక అర్ధగంట అయినా పడుతుంది. అమ్మవారి యొక్క ముప్పై రెండు నామాలు తలుచుకున్న లలితా సహస్రనామం తలిచినంత పని ఫలితం వస్తుంది. అయితే అందరూ హడావిడిగా జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ ముప్పై రెండు నామాలు తలుచుకొని అమ్మకి కుంకుమ ఎక్కించినా సరిపోతుంది. లలిత సహస్రనామాలు చదువుకుంటే ఇంకా చాలా శ్రేష్టం. రోజు లలిత చదువుకుంటే చాలా మంచిది. లేదు అంటే ఆ రోజు అమ్మవారిని ఏ ఏ అవతారంతో పూజిస్తారో ఆ నామాన్ని చదువుకుంటూ daily one nought eight times ఆ తమలపాకు పైన కుంకుమ ఎక్కించుకొని ఎక్కించుకోవాలి. లేదు అంటే ఇంకా ఏ రోజు అవతారం ఉంటే ఆ రోజు అవతార అమ్మవారిని పూజించుకొని కుంకుమ ఆ తమలపాకు పైన వేసుకొని రోజు అలా nine days one nought eight times నైన్ డేస్ చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే ఏ అవతారం ఉంటే ఆ అవతారము తెలుసుకొని ఆ ప్రసాదం పెడుతూ ఆ రోజు ఆ అమ్మవారి పేరుతో చేసుకోవాలి. డైలీ అవన్నీ మేము చూడలేము, చేయలేము అంటే శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మాత్రం కుంకుమ ఎక్కించుకుంటే చాలా మంచిది. పొద్దున ఒకసారి హారతి ఇచ్చిన సాయంత్రం ఇంకొకసారి హారతి ఇచ్చి నివేదన చేసి తింటే చాలా మంచిది. అమ్మకి పాయసాన్నం చాలా ఇష్టం కాబట్టి రోజు పాయసాన్నం, గుడాన్నం అంటే బెల్లము, నెయ్యి, రైస్, ఉడకబెట్టిన రైస్, ఉడకబెట్టిన రైస్లో బెల్లము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి అమ్మకి ఇది సమ డైలీ ఇది సమర్పిస్తే చాలా మంచిది. గుడాన్నము అంటే చాలా ఇష్టం అమ్మవారికి. రోజు పెట్టవచ్చు ఈ ప్రసాదం. పండ్లు, ఏ ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మనం స్వీకరించవచ్చు. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో, సుగంధ భరిల భరితమైన పుష్పాలతో పూజించుకుంటే చాలా మంచిది. లేదు అంటే ప్రకృతిలో ఏవి దొరికితే అవి అమ్మవారికి పెట్టే పువ్వులు ఏవైనా పెట్టి పూజించుకోవచ్చు మనకు దొరికిన పువ్వులతో. తర్వాత అమ్మవారిని బిల్వపత్రాలతో, ఏకబిల్వాలతో కూడా దొరికితే పూజించుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా మొదటి రోజు పులగం అంటే పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర వేసి చేసుకునేది. తర్వాత బెల్లం పాయసాన్నం కూడా పెట్టవచ్చు. మళ్ళీ కుమారి పూజ, సువాసిని పూజ కూడా అమ్మవారి నవరాత్రుల్లో చాలా ఇంపార్టెంట్. దొరికితే చేసుకోవాలి, లేదు అంటే ఎలా వీలుంటే అలా చేసుకుంటే సరిపోతుంది. దొరికితే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. మనకు తెలిసిన వాటిలో, నాకు తెలిసిన వాటిలో మొదటి రోజు నెయ్యిని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి ప్రొద్దున అదే నెయ్యిని దానంగా కూడా ఇస్తారు. రెండవ రోజు చక్కెరని అమ్మకి ప్రసాదంగా సమర్పించి అదే చక్కెరను దానంగా ఇస్తారు. మూడవ రోజు పాలతో అమ్మవారికి ప్ర పాలను ప్రసాదంగా చూయించి అవే పాలను దానంగా ఇస్తారు. నాలుగవ రోజు అప్పాలు, అప్పాలను స్వీట్ అప్పాలను అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి అవే అప్పాలను దానంగా ఇస్తారు. ఐదవ రోజు అరటిపళ్ళు, అరటిపళ్ళను అమ్మవారికి నివేదంగా ప్రసాదించి ఆ అరటిపళ్ళను దానంగా ఇస్తారు. ఆరవ రోజు తేనెను తేనెను అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి అదే తేనెను దానంగా ఇస్తారు.
ఏడవ రోజు పాయసాన్నము చేసి ఆ పాయసాన్నము ఏడవ రోజు ఖచ్చితంగా పాయసాన్నం పెడతారు. దాంతోపాటు బెల్లం బెల్లమును అమ్మవారికి ప్రసాదంగా పెట్టి ఆ బెల్లంని దానంగా ఇస్తారు. ఎనిమిదవ రోజు జీడిపప్పును ప్రసాదంగా పెట్టి జీడిపప్పును దానంగా ఇస్తారు. నవమి రోజు పేలాలను పేలాలు బురుగులు ప్రసాదంగా పెట్టి ఆ పేలాలనే దానంగా ఇస్తారు. ఇంకా విజయదశమి రోజు మన ఇంట్లో అనుసారంగా మహాప్రసాదం ఏ విధంగా అయితే నివేదన చేస్తారో అలా నివేదన చేసుకొని భోంచేసేస్తారు. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ వదిలేస్తారు. ఇవి శక్తి కొలది మనకి ఉంటే ఇవ్వాలి, లేదు అంటే మన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వచ్చు, లేదు అంటే మామూలుగా పూజ చేసుకొని ఊరుకోవచ్చు. ఇంకా డైలీ మనం సువాసిని పూజ, కుమారి పూజ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేదు అంటే ఏది వీలైతే అది చేసుకుంటారు. సువాసిని పూజలో గాజులు, పువ్వులు వాళ్ళకి మనం ఆ రోజు ఏది ప్రసాదం పెడితే అది వాళ్ళకి ఇవ్వటం చాలా మంచిది. తర్వాత అమ్మవారికి మంగళహారతులు మన మంగళహారతి ఒక ఐదు మంగళహారతులు ఇస్తే చాలా మంచిది. ఇంకా ఇంక ఇంకేముంది, ఎవరికి టైం లేకపోతే కనీసం ఒకటైనా ఇస్తే సరిపోతుంది. గానము అమ్మవారికి పూజ అంతా అయిపోయినాక గానం చేయడం అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పము అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర నుండి కొన్ని అక్షంతలు మనపై చల్లుకోవాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇంకా జమ్మి చెట్టు పూజ జరుగుతుంది కదా, ఇంకా జమ్మి తెచ్చుకొని అమ్మ దగ్గర పెట్టేసి తర్వాత సాయంత్రం కొన్ని చోట్ల అయితే పాలపిట్టను చూడడానికి వెళ్తారు. ఉత్తర దిక్కుగా వచ్చిన పాలపిట్టను చూస్తే చాలా మంచిది అని అంటారు. అమ్మవారిని మూడు రూపాలుగా పూజిస్తారు ఈ నవరాత్రుల్లో: మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. ఇంకా లాస్ట్ రోజు రాజరాజేశ్వరి శాంత స్వరూపము. ఈ తొమ్మిది రోజులు పూజించలేని వాళ్ళు last six last six days అయినా పూజిస్తారు, లేదంటే లాస్ట్ త్రీ డేస్ అయినా పూజిస్తారు. లేదు అంటే మహర్నవమి ఒక్కరోజైనా ఉపవాసం ఉండి అమ్మకి నిష్టగా పూజ చేసుకొని ఒక్కరోజైనా అమ్మవారికి ఉపవాసం ఉంటారు. ఎవరికి ఎలా వీలైతే అలా చేసుకోవటం మంచిది. కానీ శరన్నవరాత్రుల్లో కంపల్సరీ అమ్మని పూజించుకుంటే, అమ్మ దయ ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టే. అమ్మ దయ ఉంటే అన్నీ వస్తాయి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.